హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను మా ఇంట్లో vinayaka chavithi pooja ఏ విధంగా చేసుకున్నాను చూపిస్తానండి. వినాయక చవితిని మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెడీ అయ్యేటప్పటికీ ఇక్కడ మమ్మీ అయితే స్వామివారికి నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నారండి. ఉండ్రాళ్ళు, పాల తాలికలు, కుడుములు ఇలా 3 రకాల నైవేద్యాలు చేస్తున్నారండి. ఇవి కాకుండా చలిమిడి, వడపప్పు, అలాగే ఫ్రూట్స్ కూడా నైవేద్యంగా పెడతామండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఇంకా చాలా రకాల నైవేద్యాలు అయితే పెడతారండి. మమ్మీ నైవేద్యం ప్రిపేర్ చేసేలోపు మనం వినాయకునికి పీఠాన్ని రెడీ చేద్దామండి. ఈ విధంగా పీఠానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. వీలు లేని వాళ్ళు పూజా మందిరంలోనే వినాయకునికి పూజ చేసుకుంటారండి. మేము అయితే ఇలా సెపరేట్గా పీటని ఏర్పాటు చేసి అక్కడ పూజిస్తామండి. ఇలా ముగ్గు వేసి పీఠాన్ని పెట్టానండి. పూజకి ఎటువంటి విఘ్నాలు కలగకూడదని పసుపు గణపతిని పూజిస్తాం కదండి. నా దగ్గర తెల్ల జిల్లేడు వినాయకుడైతే ఉందండి. నేను ఈ వినాయకుడినే పూజలో పెట్టుకుంటానండి. మనం ఎంత ఎక్కువ ఆర్భాటాలతో పూజ చేశామనే దానికన్నా ఎంత భక్తి శ్రద్ధతో ఆ వినాయకుడికి పూజించాం అనే దానిపైనే మనకు వచ్చే ఫలితం ఆధారపడి ఉంటుందండి. పీఠంపై కొన్ని అక్షింతలు వేసి వినాయకుడిని పెట్టాలి. ఇప్పుడు మనం vinayaka chavithi రోజున గణపతిని నిలుపుకుంటాం కదండి. దానికోసం నేను ఈ మట్టి గణపతిని అయితే తెచ్చుకున్నానండి. ఈ గణపతికి పసుపు రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పీఠంపై కొన్ని అక్షింతలు వేసి వినాయకుడిని పెట్టాలండి. మనం మట్టి గణపతిని పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ తగలకుండా చూసుకోండి, లేకపోతే విగ్రహం కరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. మనం వినాయకుడిని వాటర్లో నిమజ్జనం చేస్తాం కదండి. మట్టి గణపతిని ఉపయోగించడం వలన వాటర్ పొల్యూట్ కాకుండా ఉంటుందండి. మన చుట్టూ పరిసరాలకి, వాతావరణానికి ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళం అవుతామండి. వినాయకునికి మనకు నచ్చిన విధంగా డెకరేషన్ చేసుకోవచ్చండి.
దీపానికి బొట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు దీపారాధనతో వినాయకుని పూజను ప్రారంభిద్దాం. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అంటూ 3 సార్లు ఆచమనం చేసి ఓం గోవిందాయ నమః అంటూ నీటిని పక్కన వదలాలి. ఇప్పుడు మిగిలిన నామాలు కూడా చదువుకోవాలి. ప్రాణాయామం సంకల్పం చదివిన తర్వాత కలశ పూజ చేయాలండి. కలశం ఆనవాయి లేని వాళ్ళు ఈ విధంగా పంచపాత్రలో పువ్వుతో కానీ ఆకుతో కానీ తిప్పుతూ మంత్రాన్ని అయితే చదవాలండి. ఇప్పుడు ఈ పూజ పూర్తయ్యేంత వరకు ఎటువంటి విఘ్నాలు కలగకూడదని గణపతిని అయితే పూజిద్దాం. గణపతి పూజ అయిన తర్వాత వినాయక షోడశోపచార పూజ చేయాలండి. ముందుగా ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, ఆర్ఘ్యం, ఆచమనీయం, మధుపర్కం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పాక్షతలను సమర్పించాలి. ఇందులో కొన్ని వీలు లేని వాళ్ళు అక్షింతలను అలాగే నీటిని వినాయకునికి చూపించి ఒక ఆకులో కానీ ఒక ప్లేట్లో కానీ పక్కన విడిచిపెట్టాలి. ఇప్పుడు వినాయకునికి అంగపూజ చేయాలండి. దీన్ని అక్షతలతో కానీ పువ్వులతో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏకవింశతి పత్రపూజ చేయాలండి. వీటిని మీ దగ్గర వీలుగా ఉన్న ఏ పత్రాలనైనా ఉపయోగించి 21 నామాలు చదువుతూ వినాయకునికి మీకు ఏ పత్రాలు అందుబాటులో ఉంటే వాటితో పూజించవచ్చండి. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దూర్మాయుగ్నం పూజయామి. హరసూనవే నమః దుత్తూరపుత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. పాలచంద్రాయ నమః మారువకపత్రం పూజయామి. హేరంబాయ నమః సింధూరవారపుత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి. సూరాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి అంటూ ఏకవింశతి పత్ర పూజ అయితే చేయాలండి. తరువాత వినాయక అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. తరువాత ధూపం, దీపం, నైవేద్యం స్వామివారికి సమర్పించాలి. అష్టోత్తర శతనామావళిని పువ్వులు కానీ, పత్రాలు కానీ, లేకపోతే అక్షింతలతో కానీ చదువుతూ చేయవచ్చు. ఇక్కడ నైవేద్యాలను మీకు నచ్చినవి ఏవైనా కూడా పెట్టుకోవచ్చండి. మనం ఏం పెట్టామన్న దానికన్నా ఎంత భక్తితో పెట్టామన్నది ముఖ్యం. ఇప్పుడు నైవేద్యాలపైన కొద్దిగా నీటి చుక్కను వదిలి వినాయకునికి అయితే చూపించాలండి. ఇప్పుడు వినాయకునికి తాంబూలాన్ని సమర్పిద్దాం. ఇప్పుడు హారతి కర్పూర నీరాజనాన్ని సమర్పిద్దాం. ఇప్పుడు గరికను 11 కట్టలుగా కట్టాలి. వీటితో గణాధిపాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఆకువాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. సర్వసిద్ధి ప్రదాయకాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఇభవక్త్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః దూర్వాయుగ్మం పూజయామి. ఏకదంతైకవదన తథా మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అంటూ దూర్వాయుగ్మ పూజ అయితే చేయాలండి.
తరువాత మంత్రపుష్పం, అక్షింతలు చేత్తో పట్టుకుని ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసి స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు స్వామివారికి ఉద్వాసన అయితే చెప్పాలండి. ఉద్వాసన అయిన తర్వాత శ్రీ వినాయక వ్రత కథనైతే అక్షింతలు చేత్తో పట్టుకుని చదువుకోవాలండి. ఈరోజు ఈ కథను చదవడం వలన చంద్రుడిని చూసినా కూడా ఎటువంటి నిందాపనిందలు పడకుండా ఉంటాయండి. తర్వాత ఆ కథ పూర్తయిన తరువాత అక్షింతలని ఇంట్లో వారందరూ శిరస్సుపై ధరిస్తే ఈ పూజ ఫలితం అందరికీ ఉంటుందండి. సో ఇదండి నేను చేసుకున్న Vinayaka pooja. Thank you for watching.